ప్రజా సమస్యల పరిష్కారానికి స్థానిక ప్రజాప్రతినిధులకు అధికారులు సహకరించడమే కాకుండా సమన్వయంతో కలిసి పనిచేయాలని కిర్లంపూడి ఎంపీపీ తోట రవి అన్నారు. శనివారం కిర్లంపూడి మండల బడ్జెట్ సమావేశం ఎంపీడీఓ బావిశెట్టి హరికృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ తోట రవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు ఆయా శాఖల ప్రగతిని వివరించారు. ఈ సందర్భంగా పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు ఆయా గ్రామాల్లోని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సమావేశంలో ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు అధికారులు కృషి చేయాలన్నారు. గ్రామాల్లో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలన్నారు. ఈ సమావేశంలో 67,400 మిగులు బడ్జెట్తో ఆమోదం తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Thota Gandhi, vice MPP Boddeti Ganapathi, tahsildar J Chiranjeevi, PR DE Y Umashankar, MEO T Joseph, CDPO M Purnima, APO Naidu, APM Sarakanam Vedakumari, EOP RD Satyaprasad, మండల ఎంపీటీసీల సమాఖ్య అధ్యక్షుడు అల్లు శివరామకృష్ణ, సుంగరాయనపాలెం, ఎస్తిమ్మాపురం సర్పంచులు పట్టు చంటిబాబు, మందేటి వీరలక్ష్మి, ఎంపీటీసీలు బండారు ప్రసాద్, గరగ గోవిందు, సాదే కుమారి, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.